పాసుల గురించి నిజం చెప్పమని విజయ్ కళ్లల్లోకి సూటిగా చూస్తూ అడిగింది మిథున. ఏం సమాధానం చెప్పాలో తెలియక విజయ్ క్షణం పాటు సైలెంట్గా ఉండిపోయాడు. ఎందుకు సైలెంట్గా ఉన్నా విజయ్? ఇందులో నీ తప్పు లేనప్పుడు నిజం చెప్పడానికేమైంది అని మిథున కామ్గా అడిగింది. నేను అబద్ధం చెప్తున్నానని అసలు మీరెందుకు అనుకుంటున్నారు మిథున గారు? ఒకప్పుడు నేను నా ఫ్రెండ్ ప్రాణాల్ని కాపాడాను. అందుకు ప్రతిఫలంగా నాకు సహాయం చెయ్యాలి అనుకుంటున్నాడు. కానీ నేనెప్పుడూ వాడి ఫ్రెండ్షిప్ని అడ్వాంటేజ్గా తీసుకోలేదు. కానీ ఈసారి మీ నాన్నగారి బాధ చూడలేక వాడి పాసులిస్తానంటే వద్దని చెప్పలేకపోయాను అని ఈసారి కొంచెం సీరియస్గా చెప్పాడు విజయ్. అతడి కళ్లల్లో నిజాయితీ కనిపించేసరికి, నీ మీద నమ్మకం లేక కాదు విజయ్, మళ్ళీ దీనివల్ల నువ్వు ఎక్కడ సమస్యల్లో పడతావేమోనని భయపడ్డాను అంతే అని ప్రేమగా చెప్పింది మిథున. తన మీద మిథున చూపిస్తున్న కేరింగ్కి విజయ్ ఫిదా అయ్యి ఆమె కళ్లల్లోకి చిరునవ్వుతో చూశాడు. మిథున ఏదో చెప్పబోతూ ఉంటే అనిల్ వాళ్ళిద్దర్నీ బయటికి రమ్మని పిలిచి, అల్లుణ్ణి నీ ప్రశ్నలతో చంపేస్తావా మిథున? మీ నాన్న కోసమే కదా ఈ పాసులు తీసుకొచ్చాడు. ఇంక ఈ విషయం గురించి వదిలేసి మీరిద్దరూ ఆఫీస్కి వెళ్ళండి అంటూ మొదటిసారి విజయ్కి మనస్ఫూర్తిగా సపోర్ట్ చేశాడు అనిల్. అనిల్ ముఖంలో సంతోషం చూసి ఇక మాట్లాడకుండా విజయ్తో కలిసి ఆఫీస్కి స్టార్ట్ అయ్యింది మిథున. విజయ్ పట్ల అనిల్ చూపిస్తున్న కేరింగ్ రత్నప్రభకి నచ్చకపోవడంతో కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. అదే రోజు సాయంత్రం విజయ్ మిథునలు బాగా అలసిపోయి ఆఫీసు నుండి ఇంటికి తిరిగొచ్చారు. ఆఫీసులో గొడ్డు చాకరీ చేసిన విజయ్ చేత వంట చేయించడం ఇష్టం లేక ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెట్టేసింది మిథున. అందరూ డిన్నర్ చేసిన తర్వాత విజయ్ దగ్గరికొచ్చిన అనిల్ ఉజ్వల్ భవన్లో జరగబోయే వేలంపాట గురించి అత్యుత్సాహంగా చెబుతూ విజయ్కి దగ్గరవుతున్నాడు. చిన్నపిల్లాళ్లా ఎగ్జైట్ అవుతున్న అతన్ని చూసి విజయ్ మురిసిపోయాడు. సరిగ్గా అప్పుడే అతడికి మిథున దగ్గర నుండి మెసేజ్ రావడంతో ఓపెన్ చేసి చూశాడు. ఒకసారి మన బెడ్రూంలోకి రా విజయ్, నీకోసం ఒక సర్ప్రైజ్ ఎదురుచూస్తుంది అని స్క్రీన్ మీద కనిపిస్తున్న మెసేజ్ని చూసి విజయ్ షాక్ అయ్యాడు. ఆ సర్ప్రైజ్ ఏంటో తెలుసుకోవడానికి అనిల్కి గుడ్ నైట్ చెప్పేసి తన గదికి వెళ్ళిపోయాడు విజయ్. ఎప్పుడూ లేంది రూమ్ మొత్తం చీకటిగా ఉండడంతో విజయ్ కొంచెం కంగారు పడ్డాడు. డోర్ దగ్గరున్న మిథున డోర్ లాక్ చేసి ఒక క్యాండిల్ని వెలిగించింది. ఆ వెలుగులో మిథున పాలసముద్రంలో నుండి బయటకొచ్చిన పాలరాతి బొమ్మలా మెరిసిపోతోంది. పింక్ డ్రెస్లో హాట్గా ఉన్న ఆమెను చూస్తూ గుటకలు మింగుతున్నాడు విజయ్. పాల గ్లాస్తో తన దగ్గరికొస్తున్న మిథునని చూస్తూ, ఏంటి ఇదంతా మిథున గారు అని తడి ఆరిపోయిన గొంతుతో అతి కష్టంగా అడిగాడు విజయ్. అతడి ప్రశ్నకి సమాధానం చెప్పకుండా పాలు తాగమని పాల గ్లాసు చేతికి ప్రేమగా అందించింది మిథున. ఆ గ్లాస్ని పక్కనే ఉన్న టేబుల్ మీద పెడుతూ, ఇది నిజమా లేక నేను కలగంటున్నానా? ఎప్పుడూ లేంది మిథున గారు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? తనకి నా మీద ఫీలింగ్ స్టార్ట్ అయ్యాయా అని మనసులో అనుకుంటున్న విజయ్ చెయ్యి పట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టింది మిథున. మనం ఒకటయ్యే ముందు నేను నీతో కొంచెం మాట్లాడాలి విజయ్ అని అతడి పక్కన కూర్చుంటూ చెప్పింది మిథున. చెప్పండి మిథున గారు అని విజయ్ తడబడుతూ అడిగేసరికి, ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు విజయ్. ఈరోజు నువ్వు మా నాన్నకి చేసిన హెల్ప్కి ఆయన నిన్ను అల్లుడుగా యాక్సెప్ట్ చేసేశారు. మధ్యాహ్నం నాకు ఫోన్ చేసి నిన్ను ఒక రేంజ్లో పొగిడారు అని నవ్వుతూ చూసింది మిథున. ఇది చాలా మంచి విషయం కదా మిథున గారు, మావయ్య గారు ఇప్పటి వరకు నన్నెప్పుడూ పొగడలేదు అని సంతోషంగా చెప్పాడు విజయ్. అవును, మంచి విషయమే, నేను కాదనడం లేదు. కాకపోతే ఆయన మనవడిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అసలు ఈరోజు ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేసింది కూడా ఆయనే అని ఒక్క క్షణం ఆగి, కాకపోతే నేనిప్పుడిప్పుడే నా కెరియర్ని సెట్ చేసుకుంటున్నాను, ఈ సమయంలో బేబీ బాధ్యతలను తీసుకోలేను అని అతి కష్టంగా చెప్పింది మిథున. విజయ్ ఏం మాట్లాడకపోవడంతో మిథున ఏదో మాట్లాడబోయింది. విజయ్ వెంటనే ఆమె పెదవుల్ని చూపుడు వేలుతో మూసి, మీ ఇబ్బంది నాకు అర్థమైంది మిథున గారు. ఇప్పుడు మీరు బేబీ బాధ్యతలు తీసుకోవడం కంటే కెరియర్లో ముందుకు వెళ్లడమే మంచిది. మీరు సక్సెస్ అయితే సంతోషించే వాళ్లల్లో మొదట నేనే ఉంటాను అని చిరునవ్వుతో చెప్పాడు. తనని అర్థం చేసుకునే భర్త దొరికినందుకు మిథున చాలా సంతోషించింది. ఆనంద బాష్పాలతో ఆమె కళ్ళు నిండిపోయాయి. టేబుల్ మీద పెట్టిన పాల గ్లాస్ తీసుకున్న విజయ్, ఇలాంటి చిన్న విషయాల గురించి ఆలోచించడం మానేసి ఈ పాలు తాగి ప్రశాంతంగా పడుకోండి మిథున్ గారు అని చెప్పాడు. కానీ ఈ పాలు నీకోసం తీసుకొచ్చాను విజయ్, నేను తాగడానికి కాదు అని అతని కళ్లల్లోకి ప్రేమగా చూస్తూ చెప్పింది మిథున. పర్లేదు, మీరు తాగితే నేను తాగినట్టే మిథున గారు అని ఆమె భుజం చుట్టూ చేతులు వేసి కొంచెం దగ్గరగా జరుగుతూ పాలు తాగించాడు విజయ్. సమయం గడిచే కొద్దీ మిథునకి అతని మీద ప్రేమ పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. పాలు తాగిన తర్వాత thank you for everything Vijay అని మిథున చెప్పడంతో, ఇలా thank యూలు సారీలు చెప్పి నన్ను పరాయివాణ్ణి ఎందుకు చేస్తున్నారు? నేను మీ భర్తని, ఈ ఇంటికి అల్లుణ్ణి, మీకు హెల్ప్ చేయడం నా బాధ్యత అని ఇంకోసారి thank యూలు సారీలు చెప్పొద్దని ప్రేమగా మందలించాడు విజయ్.
అది సరే, రేపు నాన్న మన ఫస్ట్ నైట్ గురించి అడిగితే ఏం చెప్పాలి అని అమాయకంగా అడిగింది మిథున. మీరు దాని గురించి మర్చిపోండి, మావయ్య గారితో ఈ విషయం గురించి నేను మాట్లాడతాను అని విజయ్ చెప్పడంతో ఒక్క క్షణం ఆలోచించి, వద్దు వద్దు విజయ్, నేను నాన్నకి నా ప్రాబ్లం గురించి నిజం చెప్పేస్తాను, నాన్నతో నేను మాట్లాడితేనే కరెక్ట్గా ఉంటుంది అని చెప్పింది మిథున. ఆ తర్వాత చాలాసేపటి వరకు ఇద్దరూ కబుర్లు చెప్పుకున్నారు. మిథున తన జీవితంలో జరిగిన హ్యాపీ మూమెంట్స్ని విజయ్కి షేర్ చేస్తూ తనకి తెలియకుండానే నిద్రపోయింది. తర్వాత రోజు ఉదయం అనిల్ అందరికంటే ముందు లేచి ఉజ్వల్ భవన్కి వెళ్లేందుకు రెడీ అయ్యాడు. ప్రత్యేకంగా ఈ ఆక్షన్ కోసమే ఖరీదైన ఒక సూటు కొనుక్కున్నాడు. విజయ్ కూడా రెడీ అయ్యి బయటికి రావడంతో, త్వరగా వెళ్దాం పద విజయ్, అందరికంటే ముందు మనమే అక్కడికి వెళ్ళాలి అని టై సరిచేసుకుంటూ చెప్పాడు. అనిల్ అత్యుత్సాహాన్ని చూస్తూ బయటకు వెళ్లి కార్ స్టార్ట్ చేశాడు విజయ్. అరగంట ప్రయాణం తర్వాత ఇద్దరూ ఉజ్వల్ భవన్కి చేరుకున్నారు. ఈ ఆక్షన్ కోసం ప్రత్యేకంగా రెడీ చేసిన ఉజ్వల్ భవన్ని చూసి విజయ్, అనిల్లు ఆశ్చర్యపోయారు. ఆ భవనం బయట బ్రాండెడ్ వెహికల్స్, వీవీఐపీస్తో పాటు టీవీ రిపోర్టర్లు కూడా ఉన్నారు. ఆ హడావిడికి అనిల్ క్షణం పాటు నర్వస్గా ఫీల్ అయ్యాడు. అనిల్ని తీసుకుని విజయ్ లోపలికి వెళ్తూ ఉండగా, హే విజయ్, నువ్వేంటిక్కడా అని ఎవరిదో తెలిసిన గొంతు వెనక నుండి వినిపించేసరికి విజయ్ కంగారు పడ్డాడు. తనకి తెలిసిన వీవీఐపీ ఎవరైనా పిలుస్తున్నారేమో అనుకుంటూ, భగవంతుడా, నా ఐడెంటిటీ మావయ్య గారి ముందు బయటపడకుండా చూడు అని మనసులో అనుకుంటూనే వెనక్కి తిరిగాడు. కానీ అక్కడ నవ్వుతూ నిలబడ్డ రియాని చూసి రిలాక్స్గా ఫీలయ్యి, రియాతో ఇప్పుడు మాట్లాడడం మంచిది కాదు అని మనసులో అనుకుంటూ ఫాస్ట్గా నడుస్తున్నాడు. అల్లుడి కళ్లల్లో కనిపిస్తున్న కంగారు చూసి, ఏమైంది విజయ్, నువ్వెందుకో కంగారు పడుతున్నట్టు అనిపిస్తుంది, అంతా ఓకేనా అని ఆప్యాయంగా అడిగాడు అనిల్. లేదు లేదు, అలాంటిదేం లేదు మావయ్య గారు, ఇంతమంది విఐపీల్ని చూసి కొంచెం నర్వస్గా ఫీల్ అయ్యాను అంతే, పదండి లోపలికి వెళ్దాం అంటూ అనిల్ని ఎంట్రన్స్ వైపు తీసుకువెళ్లాడు విజయ్. రియా కాలికి తగిలిన గాయం వల్ల విజయ్ వెనకాల స్పీడ్గా వెళ్లలేకపోయింది. అప్పుడే కార్ని పార్క్ చేసి రియా దగ్గరకొచ్చాడు నిఖిల్. ఆమె ఎవరికోసమో వెతుకుతున్నట్టు గమనించి, ఏమైంది రియా, ఎవరికోసమైనా వెతుకుతున్నావా అని కార్ కీస్ని పాకెట్లో పెట్టుకుంటూ అడిగాడు నిఖిల్. ఇక్కడికి విజయ్ వచ్చాడు నిఖిల్, అతని కోసమే చూస్తున్నాను అని రియా చెప్పడంతో నిఖిల్ పొట్ట పట్టుకుని గట్టిగా నవ్వాడు. <laughs> పొద్దు పొద్దునే జోకులు వెయ్యకు రియా, ఇదేమైనా రోడ్ సైడ్న ఉండే సాదాసీదా బిల్డింగ్ అనుకుంటున్నావా? ఉజ్వల్ భవన్, ఇక్కడ ప్యూన్గా చేయడానికి కూడా పనికిరాడు వాడు. అలాంటివాడు ఇక్కడికి ఎందుకు వస్తాడు? నువ్వెవర్నో చూసి పొరపాటు పడినట్టున్నావు అని చెప్పాడు. లేదు నిఖిల్, నేను చూసింది విజయే, తనకి హాయ్ కూడా చెప్పాను, కానీ అతను నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు అని ఈసారి కొంచెం సీరియస్గా చెప్పింది రియా.
నిన్ను చూసే అర్హత కూడా వాడికి లేదు. అలాంటిది నీకు హాయ్ ఎలా చెప్తాడనుకున్నావు? ఒకవేళ వాడు నిజంగానే ఇక్కడికొచ్చినట్టయితే మనం వాణ్ణి ఒక ఆట ఆడుకోవచ్చు. ఇవాళ మనకి లోపల ఫుల్ ఎంటర్టైన్మెంటే ఇంకా అని అంటున్న నిఖిల్ కళ్లల్లో కన్నింగ్నెస్ చాలా క్లియర్గా కనిపించింది. నిఖిల్ మాటలకి రియా చిన్నగా నవ్వి, పద అయితే వాణ్ణి కనిపెట్టి ఇక్కడికొచ్చినందుకు పశ్చాత్తాపడేలా చేద్దాం అంటూ నిఖిల్తో కలిసి లోపలికి వెళ్ళింది రియా. ఎవరు ఎవరి చేతుల్లో అవమానాలు పాలవుతారో ఆ దేవుడికే తెలియాలి. మరోవైపు లోపలికి వచ్చిన అనిల్కి తన ఫ్రెండ్ ధీరజ్ కనిపించడంతో విజయ్ని వదిలేసి ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాడు. ఉజ్వల్ భవన్లో అనిల్ని చూసి ఆశ్చర్యపోతూ, హే నువ్వేంటిక్కడా? I mean ఇక్కడ నీకేం పని అని తన స్పెక్స్ తీస్తూ వెటకారంగా అడిగాడు ధీరజ్. పేరుకు మాత్రమే ఫ్రెండ్ కానీ అనిల్ అంటే ధీరజ్కి అస్సలు ఇష్టముండదు. అతన్ని కించపరచడానికొచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోడు. ధీరజ్ ఉద్దేశాన్ని అర్థం చేసుకున్న అనిల్ అతని కళ్లల్లోకి పొగరుగా చూస్తూ, నువ్విక్కడికి ఏ పని మీద వచ్చావో నేను కూడా అదే పని మీద వచ్చాను. నువ్వు ఈ ఆక్షన్ గురించి చాలా గొప్పగా చెప్పావు, కానీ ఇక్కడికి రావడానికి నేను పెద్దగా ఏం కష్టపడలేదు. చాలా ఈజీగా కింగ్లాగా వచ్చాను అని గర్వంగా చెప్పాడు. ఏం మాట్లాడుతున్నావు అనిల్? ఇదేమైనా అల్లాటప్ప ఆక్షన్ అనుకుంటున్నావా? ఇక్కడికి రావడానికి ఎంతోమంది వీవీఐపీలు పాసుల కోసం బయట కొట్టుకు చేస్తున్నారు. అలాంటిది అంత తేలిగ్గా నువ్వు లోపలికెలా వచ్చావు? ఇంతకీ నీ దగ్గర పాసులున్నాయా లేవా? లేదంటే దొంగదారిలో వచ్చావా అని హేళన చేస్తున్నట్టు అడిగాడు ధీరజ్. వెంటనే తన పాకెట్లో ఉన్న గోల్డెన్ పాసులు తీసి ధీరజ్కి చూపించాడు అనిల్. వాటిని చూసి ఆశ్చర్యపోతూ, ఓ my God, ఇవి నిజంగా గోల్డెన్ పాసులే? కానీ కానీ ఇవి నీ దగ్గరికెలా వచ్చాయి అని వణుకుతున్న కంఠంతో కంగారు పడుతూ అడిగాడు ధీరజ్. అతనలా అడిగేసరికి, హా, ఇవి నా అల్లుడిచ్చాడు అని అనిల్ గర్వంగా చెప్పాడు. ఆ ఆన్సర్ విని, బుల్షిట్, నా చెవిలో క్యాలీఫ్లవర్లు ఏమైనా కనిపిస్తున్నాయా? ఇక్కడికి రావడానికి ఒక అర్హత ఉండాలి. నాలాంటి వీఐపీలకి తప్ప నీలాంటి వాళ్ళకి వీటిని పట్టుకునే అర్హత కూడా లేదు. అలాంటిది వీటిని నీ అల్లుడు తీసుకొచ్చాడు అంటే నిన్ను నమ్మలేకపోతున్నాను. నీ అల్లుడికే దిక్కులేదు, ఇక నీకు పాసులు తెచ్చాడా అని వెటకారంగా అన్నాడు ధీరజ్. సరిగ్గా విజయ్ అప్పుడే అక్కడికొచ్చాడు. అల్లుడి వైపు అనిల్ గర్వంగా చూస్తూ, చూడు, ఇతనే నా అల్లుడు, పేరు విజయ్ అని ధీరజ్కి పరిచయం చేసి, విజయ్, ఇతను నా ఓల్డ్ ఫ్రెండ్, పేరు ధీరజ్ ముఖర్జీ అని షేక్ హ్యాండ్ ఇవ్వమన్నట్టు సైగ చేసి చెప్పాడు. తన చెయ్యి ముందుకు చాచి చిరునవ్వుతో ధీరజ్కి షేక్ హ్యాండ్ ఇచ్చాడు విజయ్. కాని ధీరజ్ అతని చెయ్యి పట్టుకోకుండా కింద నుండి పై వరకు అనుమానంగా చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు. సడన్గా అతని మైండ్లో ఏదో మెదిలినట్టు అయ్యింది.
ధీరజ్ వల్ల విజయ్కి ఏదైనా సమస్యలు రాబోతున్నాయా? విజయ్ని అవమానించాలని ఫిక్స్ అయిన నిఖిల్ రియాల్ను విజయ్ ఎలా అడ్డుకోబోతున్నాడు? విజయ్ మిథునల మధ్య మొదలైన ప్రేమ ఎలాంటి అనర్థాలకు దారితీస్తుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.